Welcome to SHIVA SAI ACADEMY. ఈరోజు 12th రోజు morning session social studies వాళ్ళకి ఎగ్జామ్ జరిగింది. ఆ ఎగ్జామ్ పేపర్ ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఓవరాల్గా అయితే మరీ ఈజీ లేదు, మరీ హార్డ్ లేదు, యావరేజ్గా వచ్చిందని చెప్తున్నారు. కొంచెం చదువుకున్న వాళ్ళు, కొంచెం ప్రిపేర్ అయిన వాళ్ళైతే ఈజీగా చేయొచ్చు. తెలుగు అయితే కొంచెం ఈజీనే ఉంది, మిగతా సబ్జెక్టులు కూడా మరీ అంత టఫ్ ఏం లేదు, కానీ కొంచెం ఈజీగానే ఉందంటున్నారు. తర్వాత చూద్దాం మరి తెలుగు ఎలా వచ్చింది, సైకాలజీ, సోషల్, ఇంగ్లీష్, మెథడాలజీస్ ఇవన్నీ ఎలా వచ్చినాయో ఒక లుక్ ఇద్దాం. మనం దీనివల్ల తెలుసుకోవడం వల్ల ఏంటంటే ఎలా అడుగుతున్నాడు క్వశ్చన్, అడిగే విధానం ఏమైనా మారిందా, అదే ఉందా, నిన్న మొన్నటి కంటే కూడా ఏమైనా చేంజ్ అయిందా అని చెప్పి మనకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. తర్వాత తెలుగులోకి వచ్చేస్తే తెలుగు చూద్దాం. తెలుగు అయితే మరీ అంత ఇబ్బంది ఏం పెట్టట్లేదు. తెలుగు అయితే కొంచెం ఈజీగానే వస్తుంది, మరీ అంత ఇబ్బంది పెట్టినట్టు లేకుండా ఒకటి లేదా రెండు క్వశ్చన్లు మాత్రమే కొద్దిగా ఇబ్బంది పెట్టితే పెడుతున్నాయి, కానీ మ్యాక్సిమం అయితే ఎక్కువ స్కోర్ చేయడానికి స్కోప్ ఉండేటట్లుగానే తెలుగు అనేది వస్తుంది. అది కరెక్ట్గా చదివిన వాళ్ళకైతే ఏం ప్రాబ్లం ఉండదు, బట్ అప్పుడప్పుడు చదివినప్పుడు వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అవుతుంది. కంటిన్యూస్గా ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది అనేది కొంచెం తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా మొదటి క్వశ్చన్ చూసుకుంటే కొరవి గోపరాజు ఎవరి ఆస్థాన కవి అని అడిగాడు. ఆయన రాణా మల్లన్న, పల్లికొండ సంస్థానాధీశుడైన రాణా మల్లన్న యొక్క ఆస్థాన కవి. తర్వాత పద్యంలోకి వచ్చేసరికి వేమన పద్యం, ఇది కూడా మరీ అంత టఫ్ ఏం లేదు, ఈజీగానే ఉంది. వేమన పద్యాలన్నీ కూడా కొంచెం ఈజీగానే ఉంటాయి. అలా వేమన పద్యం అడిగాడట, అది కొంచెం ఈజీగానే ఉంది. తర్వాత గద్యంకి వచ్చేసరికి ఇతిహాసంలో ఇచ్చాడు, కానీ కొంచెం లెంత్గా ఇవ్వడం వల్ల స్క్రీన్ అనేది కిందికి మీదికి చేయడంలో కొంచెం టైం అనేది కిల్ అవుతుంది. ఈ గద్యం కానీ పారాగ్రాఫ్ కానీ ఇచ్చినప్పుడు కొంచెం టైం అనేది కిల్లింగ్ ప్రాసెస్ ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే కొంచెం కిందికి మీదికి స్క్రోల్ చేసుకున్నారు, కొత్త స్క్రీన్లో మొత్తం ఒకసారి రాదు కదా. అదే పేపర్ అయితే మనకు అంత ఇబ్బంది ఏం పెట్టదు, బట్ స్క్రీన్ కాబట్టి కొంచెం స్క్రీన్ అనేది ఇలా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇట్లా కొంచెం పైకి లేపితే ఇక్కడ క్వశ్చన్స్ ఉంటాయి, మళ్ళీ క్వశ్చన్స్ ఆన్సర్ చూడాలంటే మళ్ళీ పైకి రావాలి, పైకి రావాలి కాబట్టి ఇలా కిందికి మీదికి అనడంలోనే కొంచెం టైం అనేది కిల్ అయిపోతుంటుంది. ఇది ఇతిహాసం, సారీ గద్యం గురించి ఇతిహాసం నుంచి ఇచ్చాడు. తర్వాత ప్రాసాలు వచ్చేసి, అలంకారాలు వచ్చేసి చేకాని ప్రాసాలంకారానికి సంబంధించిన నీటిపైన తేలుతుంది అని, ఇది మొదట్లో కూడా వచ్చింది. సెకండ్ రోజు అయిన ఎగ్జామ్ అనుకుంటా, సెకండ్ రోజు ఎగ్జామ్లో కూడా సేమ్ ఇచ్చిండు, ఇదే నీటిపైన తేలుతుంది అని ఇచ్చి అలంకారాన్ని గుర్తించమని ఇచ్చాడు, ఇదే సేమ్ది. తర్వాత సందులు వచ్చేసి గుణసంధికి సంబంధించింది రామోద్యానవనం, రాము ప్లస్ రామ ప్లస్ ఉద్యానవనం అనేది రామోద్యానం గుణసంధి అవుతుంది, అది ఇచ్చాడు. తర్వాత చెరబండ రాజు గురించి మరి అసలు పేరు ఇచ్చాడా లేదంటే చెరబండ రాజు గురించి ఏమి ఇచ్చాడో తెలియదు, బట్ అసలు పేరు అని ఒకరు అంటున్నారు, కాదు అని అన్నారు, అందుకే కొంచెం డౌట్ఫుల్గా ఉంది. బట్ చెరబండ రాజు గురించి అయితే క్వశ్చన్ అయితే వచ్చింది. తర్వాత అర్థాల కిందకి వచ్చేస్తే అమడలు అర్థాలు వచ్చింది. అమడాలు అంటే కవలలు, కవల పిల్లలని అమడాలు కూడా అంటారు. తర్వాత అర్థం ఇంకొకటి కూడా వచ్చింది, ధీము అంటే ధైర్యం అనేది అర్థం. అర్థాలు వచ్చేసి ఈ సెషన్లో ఒక 2 3 అర్థాలు ఏమో వచ్చాయనుకుంటా, అర్థాలు కొంచెం ఎక్కువ వచ్చాయి ఈ సెషన్లో, 3 వరకు వచ్చినట్టున్నాయి. తర్వాత ఉపాధ్యాయులు జ్ఞానజ్యోతులు వెలిగిస్తారు, ఇది ఏ అలంకారం అని ఇచ్చాడు. ఇది రూపక అలంకారం అవుతుంది. ఇది వచ్చేసి రూపక అలంకారం అవుతుంది. ఉపాధ్యాయులు జ్ఞానజ్యోతులను వెలిగిస్తారు అనేది అలంకారం అడిగాడు. ఇది రూపక అలంకారం కిందికి వస్తుంది. తర్వాత 4 ఇచ్చి ఇందులో జాతీయం కానిదేది, జాతీయం కానిదేది అని అడిగాడు. జాతీయాలు సామెతలు కూడా చూసుకోండి ఒకసారి. ఇంకా 18th వరకు 18th వాళ్ళ 18th ఉంది, ఇంకా 19, 20 కూడా ఉంది కదా, వాళ్ళకి కొంచెం టైం దొరికింది ఒక 5 డేస్ అట్లా మధ్యలో. వీటన్నిటిని కూడా ఒకసారి పేజీలు తిరిగేయండి, కొంచెం ఎలా ఉంది అని మర్చిపోకుండా కొంచెం గుర్తునేటట్టుగా చూసుకోండి. ఇప్పుడు ఈ ఎస్జిటి వాళ్ళైతే 8th వరకు ఒకసారి మళ్ళీ అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, సామెతలు, జాతీయాలు ఇవన్నీ ఒకసారి చూసుకోండి. అదే పేపర్ 2 వాళ్ళైతే 10th వరకు చూసుకోండి. 8th వరకు అయితే కంటిన్యూగా చూసుకోండి కన్ఫామ్గా. బట్ 9th 10th కూడా, 9th 10th కూడా చూసుకునే ప్రయత్నం చేయండి పేపర్ 2 వాళ్ళు. పేపర్ 1 అయితే 100కి 100% 8th వరకు చూసుకుంటే సరిపోద్ది అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న మొన్న అయితే 8th దాటైతే పోలేదు ఎస్జిటి వాళ్ళకి. పేపర్ 2 వాళ్ళకైతే 10th inter వరకు కూడా వెళ్తున్నాడు. ఈరోజు అయితే కొన్ని సోషల్లో ఇంటర్ వరకు కూడా వచ్చినాయి కొన్ని క్వశ్చన్స్. జాతీయం కానిది అని ఇచ్చాడు, అందులో 4 ఇచ్చి అందులో జాతీయం కానిది అని గుర్తించాలి, అదొకటి. తర్వాత పర్యాయపదం సాకులు అని ఇచ్చాడు. సాకులు పర్యాయపదం అంటే లోయలు, వంకలు రెండు కూడా వచ్చేస్తాయి. ఒక సమాసం ఇచ్చాడు. తర్వాత ధృతం అనగా ఏంటి అని ఇచ్చాడు. ఆప్షన్స్ ధృతం అనగా ఇచ్చి ఆప్షన్స్కు 4 ఇచ్చి అందులో ధృతం అనగా ఏది అని ఒకటి రైట్ ఉంటుంది, మిగతా రాంగ్ ఉంటాయి. అలా సమాసం కూడా ఒకటి ఇచ్చాడు. ఇది ఓవరాల్గా తెలుగుకు సంబంధించింది. తెలుగు అయితే కొంచెం చదివిన వాళ్ళకి అంత ఈజీనే ఉంది, మరీ అంత హార్డ్ ఏం లేదనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఒక్క సెషనే కాదు, మ్యాక్సిమం అన్ని సెషన్లో కూడా తెలుగు 1-2 ప్రశ్నలు తప్ప కొన్ని 1-2 క్వశ్చన్లు ఊహించని వస్తున్నాయి. కానీ మ్యాక్సిమం ఊహించినవి ఈ ఏరియా నుంచి కన్ఫర్మ్ వస్తుంది అనుకున్నది ఆ ఏరియా నుంచి కన్ఫర్మ్గా క్వశ్చన్ అనేది వస్తుంది, 1-2 తప్ప. ఇంకా తర్వాత సైకాలజీ కిందకి వస్తే ఇంకా సైకాలజీ చెప్పాల్సిన అవసరం లేదు. అప్లికేషన్ స్టేట్మెంట్ ఇదైతే కన్ఫర్మ్గా డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి 1 లేదా 2, మా అంటే 3 అంతే, లేదంటే లాస్ట్ అంటే ఇక 4 అయితే డైరెక్ట్ క్వశ్చన్స్ వస్తున్నాయి, మిగతా అన్నీ కూడా అప్లికేషన్ స్టేట్మెంట్. ఇదే ప్యాటర్న్లో ఫాలో అవుతున్నాడు సైకాలజీ అయితే. కొంచెం చూసుకోండి, ఎవరైతే నాలెడ్జ్ అనేది అవగాహన కరెక్ట్గా ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ అప్లికేషన్ మెథడ్ క్వశ్చన్స్ అనేవి చేయడానికి వీలు అనేది ఎక్కువగా ఉంటుంది. అందులో చూద్దాం ఏమేమి వచ్చినాయో మరి. ఎరిక్సన్ గురించి, బ్రూనర్, పియాజే, ఈ వికాస నియమాలు అయితే ప్రతి సెషన్లో క్వశ్చన్ అయితే కన్ఫర్మ్గా ఉంటుంది. ఈ ఎరిక్సన్, బ్రూనర్, పియాజే అంటే ఒక్కొక్క సెషన్లో ఒక్కొక్క క్వశ్చన్ వస్తుంది, లేదంటే లేదు. బట్ ఈ వికాస నియమాలు కానీ ఈ ఆర్పిడబ్ల్యూ ఈ రెండు అయితే కన్ఫర్మ్గా, ఈ ఆర్టీ కూడా, ఇవి మూడు అయితే ప్రతి సెషన్లో కన్ఫర్మ్గా వస్తున్నాయి. ఈ వికాస నియమాలు చిన్నప్పటి నుంచి అన్నీ అడిగిండు. తర్వాత వైగాట్స్కి సంబంధించిన క్వశ్చన్ ఒకటి, సృజనాత్మకత పైన ఒక క్వశ్చన్, తర్వాత ఆలోచన పైన ఒక క్వశ్చన్, RPW 2016 పైన ఒకటి, RTE 2009, రక్షక తంత్రాలు, కార్ల్ రోజర్స్, అంతర్గత ప్రేరణ గురించి, అయత్న సిద్ధ స్వాస్థ్యం, అంతర్దృష్టి అభ్యసనం, ఇవన్నిటిని గురించి ఇవన్నీ కూడా సైకాలజీలో అప్లికేషన్ స్టేట్మెంట్ వైజ్గానే వచ్చినాయి ఎక్కువ కూడా. ఈ మళ్ళీ ఒకసారి చూసుకోండి నెక్స్ట్ ఎగ్జామ్ ఉన్న వాళ్ళు. ఈ RPW, RT, వికాస నియమాలు, ఈ ఎరిక్సన్, బ్రూనరు, పియాజే, వైగాట్స్కి, మళ్ళీ ఇంకెవరున్నారు, నోమ్ చామ్స్కి, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ మళ్ళీ ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ 18th exam ఉన్న వాళ్ళకి కొంచెం టైం దొరికింది కాబట్టి వాళ్ళు చూసుకోండి. తర్వాత 19, 20 కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా పేపర్ 2 వాళ్ళకి, వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేయండి. పండగ ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పి మీరు పండగలకి వెళ్ళిపోతే ఇక్కడ ఏం కాదండి, మార్క్స్ ఏం పెరగవు. జాబ్ వచ్చిన తర్వాత ఎన్ని పండగలైనా చేసుకోవచ్చు. ఇక్కడ మంచి మార్క్స్ వచ్చినాయి అనుకోండి మీకు ఈ డిఎస్సికి అంత ఇబ్బంది ఉండదు. జాబ్ వచ్చిన తర్వాత ఒకటి కాదు 12 పండగ కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఈ సైకాలజీ అయితే మొత్తంగా అప్లికేషన్ స్టేట్మెంట్ అయితే ఎక్కువగా వచ్చినాయి. ఒకటి 4 వరకు అయితే లాస్ట్ అంటే ఒక 4 వరకు మాత్రమే డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చినాయంట. ఇంకా తర్వాత తెలుగు, ఇంగ్లీష్, నెక్స్ట్ సోషల్కి వెళ్ళిపోదాం. సోషల్లో అయితే 3 to 4, ఒక 3 నుంచి 4 మాత్రమే స్టేట్మెంట్ లాగా వచ్చింది. ఎక్కువగా డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చినాయి. అది కూడా 9th 10th నుంచి ఎక్కువగా వచ్చి ఇంటర్ వరకు కూడా 1 2 క్వశ్చన్స్ అడిగారు. అంటే ఇంటర్ వరకు ఎక్కువగా అంటే 9th 10th వచ్చినాయి. పేపర్ 2 అంటేనే అప్ టు 10th వరకు కాబట్టి మ్యాక్సిమం 10th వరకు ఇచ్చిండు పేపర్ 2 అయితే. అదే పేపర్ 1 అయితే 8th వరకు ఇచ్చిండు. పేపర్ 2లో కొన్ని ఇంటర్ వరకు కూడా రిలేటెడ్ టాపిక్స్ ఉంటే ఇంటర్ వరకు కూడా అడిగిండు. అందులో ఏమేమి ఉన్నాయంటే మానవ అక్రమ రవాణా జీవో ఏది అని 4 ఇచ్చి అందులో ఈ మానవ అక్రమ రవాణాకు సంబంధించిన జీవో ఏంటని, అంతర్గ్రహాల గురించి స్టేట్మెంట్ వైజ్ క్వశ్చనే కావచ్చు, సౌర వికిరణం గురించి, నెక్స్ట్ GDP గురించి, అండమాన్ నికోబార్ దీవుల గురించి, తర్వాత 1951 రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఉన్న సభ్యులు ఎవరు అని చెప్పి ఇచ్చాడు. సభ్యుల గురించా లేకపోతే ఇందులో ఉన్నవారు ఎవరా లేకపోతే ఇందులో కాని వారు ఎవరా అని చెప్పి అది ఐడియా లేదు. బట్ ఈ దానికి సంబంధించిన టాపిక్ నుంచి మాత్రం ఒక క్వశ్చన్ అయితే వచ్చేసింది. ఈ డెహ్రాడూను, ప్లాటిడూను వీటి గురించి కూడా, మళ్ళీ పాట్కాయ్ హిల్స్ అని, భారత రాజ్యాంగంపై ఒక క్వశ్చన్, తర్వాత ధరల సూచి పైన ఒక క్వశ్చన్, అజంతా ఎల్లోరా గుహల్లో 15వ నంబర్ గుహ ఉంటుంది కదా, అందులో లక్ష్మీనరసింహస్వామి ఒకటి బొమ్మ చిత్రం ఉంటుంది. అది ఎవరికి సంబంధించింది అంటే అదా ఇచ్చాడు, రాష్ట్రకూటులకు సంబంధించింది. అది రాష్ట్రకూటులకు సంబంధించిన ఆన్సర్ వస్తుంది దాంట్లో, అలా ఇచ్చాడట. ఇంకా తర్వాత భారత భూ సరిహద్దు, అండమాన్ నికోబార్, లక్షద్వీప్ ఒక తీర రేఖల పొడవుల గురించి ఒక క్వశ్చన్. తర్వాత చేస్తే దక్కన్ పీఠభూమి గురించి, ఇంకా బ్యాంకింగ్ నుంచి 2 క్వశ్చన్స్, యూరప్ సంబంధించింది ఒక క్వశ్చన్, సెక్యులరిజం పైన ఒక క్వశ్చన్, ఇవన్నీ కూడా సోషల్లో వచ్చినాయి. సోషల్లో వచ్చేసి మ్యాక్సిమం పేపర్ 2 కాబట్టి 10th వరకు వెళ్ళిపోయిండు. ప్లస్ ఇంటర్ వరకు కూడా కొన్ని రిలేటెడ్ టాపిక్స్ ఉంటే ఇంటర్ వరకు కూడా అడిగేసిండు. ఇది పేపర్ 2 వల్ల కొంచెం డెప్త్ ఉంటుంది కాబట్టి అక్కడ వరకు వచ్చింది. ఇంకా తర్వాత ఇంగ్లీష్ చూసుకుంటే క్వశ్చన్ ట్యాగ్, Active voice, passive voice, degrees of comparison, అదే comparative degree, wrong spelling words అని, ప్రిపోజిషన్, ఆర్టికల్స్ పైన వచ్చేసి 2 క్వశ్చన్స్ వచ్చినాయంట ఆర్టికల్స్ పైన. తర్వాత టెన్సెస్ ఇవన్నీ కూడా. సో ఇంగ్లీష్లో అయితే ఇవన్నీ వచ్చినాయి. ఏవేవి? Question tag, active voice, passive voice, comparative degree, wrong spelling words, preposition, articles, tenses. ఇంకా కొన్ని ఒక పారాగ్రాఫ్ కూడా వచ్చింది. పారాగ్రాఫ్ కూడా కొంచెం మరీ అంత లెంతీగా ఉండి ఉండనట్టుగా ఉందంట. మరీ అంత లెంతీ లేదు, మరీ అంత ఈజీగా లేదు, కొంచెం మీడియంగా ఉంది పారాగ్రాఫ్ అయితే. ఇక మెథడాలజీ వచ్చేస్తే LSRW కానీ, TLM, academic standards, విద్యా ప్రమాణాలు, వీటిపైన కూడా అడుగుతున్నాడు. ఇంకా తర్వాత ఇక్కడ ఇంకా మెథడాలజీలలో చూస్తుంటే విలువలు, భారం లేని విద్య, వైఖరులు, వాటిపైన కూడా అడుగుతున్నాడు. మొత్తంగా ఓవరాల్గా వచ్చేసి ఈరోజు మార్నింగ్ సెషన్ సోషల్ జరిగింది మాత్రం మరీ అంత ఈజీ కాదు, మరీ అంత టఫ్ కూడా కాదు, మామూలుగా యావరేజ్గా వచ్చేసింది. ఈ సోషల్ పేపర్ మార్నింగ్ సెషన్ది మాత్రం పేపర్ 2 వాళ్ళది మరీ అంత ఈజీ లేకుండా మరీ అంత హార్డ్ లేకుండా యావరేజ్గా వచ్చింది. కరెక్ట్గా చదువుకొని వెళ్ళిన వారికి మాత్రం ఈజీగా మార్క్స్ అనేవి వచ్చే ఛాన్స్ ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగిన paper 2 social studies exam paper. Thank you for watching.